Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా రొద్దం మండల కేంద్రంలోని బస్టాండ్ ఆవరణంలో ఏర్పాటు చేసిన 21 అడుగుల మట్టి వినాయకుడిని ఇక్కడే తయారు చేయించి ఉత్సవ ఏర్పాట్లు ఘనంగా చేయడానికి రొద్దం వరసిద్ధ వినాయక సేవా సమితి వారు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ వినాయకుడిని ఆగస్ట్ 27న పూజా కార్యక్రమాలు ప్రారంభించి 11 రోజులు అనంతరం సెప్టెంబర్ 6వ తేదీన నిమజ్జన కార్యక్రమం చేయాలని భావిస్తున్నారు. ఈ కార్యక్రమం రొద్దం గ్రామంలోని అన్ని పార్టీల వారు అందరూ గ్రామస్తులు చేరి అభిప్రాయం మేరకు ఏకతాటిపై ఉత్సవాలు జరుపుతున్నారు. ఈ కార్యక్రమంలో గణేష్ ఉత్సవాలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా పోలీస్ సిబ్బంది, విద్యుత్ శాఖ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది మునుపటిలాగే మాకు సహకరించాలని కోరుతున్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై. బోలో గణేష్ మహారాజ్ కే జై. బోలో గణేష్ మహారాజ్ కే. అందరికీ నమస్కారం. ఆగస్టు 27వ తేదీ నుంచి రొద్దంలో వరసిద్ధి వినాయక సేవా సమితి ఆధ్వర్యంలో గణేష ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి. గణేష ఉత్సవాలు అనేటువంటిది ప్రతి సంవత్సరము దాదాపు 35 సంవత్సరాల నుంచి ఇక్కడ నిర్వహిస్తూ వస్తున్నాము. రొద్దంలో బస్ షెల్టర్ దగ్గర మెయిన్ విగ్రహం పెట్టి తర్వాత ఈ రొద్దం గ్రామంలో ఉన్నటువంటి ప్రతి వీధిలో కూడా వినాయక విగ్రహాలను పెట్టి అక్కడ దాదాపు 11 రోజుల పాటు పూజలు నిర్వహించి 11వ రోజు నిమజ్జన కార్యక్రమాన్ని మనం తీసుకెళ్లాలని చెప్పేసి శ్రీ వరసిద్ధి వినాయక సేవా సమితి కమిటీ సభ్యులందరూ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క సమావేశంలో రొద్దం గ్రామంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారు, అన్ని రాజకీయ పార్టీ నాయకులు, తర్వాత ప్రతి ఒక్క వినాయక సేవా సమితి తరపున ప్రతి ఒక్కరూ ఇక్కడ పాల్గొనడం జరిగింది. అందరి యొక్క అభిప్రాయం మేరకు మనం ఈ యొక్క సెప్టెంబర్ 6వ తేదీన వినాయక ఉత్సవాలు ఊరేగింపుతో తీసుకెళ్లి నిమజ్జనం కార్యక్రమం ఏర్పాటు చేయాలనేసి మనం నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే దీని యొక్క అన్ని డిపార్ట్మెంట్ వరకు మనం సహకరించాలనేసి ఈ యొక్క పత్రికా విలేకరుల మూలకంగా ప్రతి ఒక్కరిని మనము కోరుకోవడం జరుగుతుంది. ఇతర పట్టణాల్లోన 7-9 రోజుల్లో నిమజ్జనం ఉన్నందువలన మనకు కొద్దిగా బందోబస్తు అయితేనేమి, తర్వాత విద్యుత్ శాఖ వారు అయితేనేమి వారికి పని ఒత్తిడి కూడా ఉండకుండా మనం కొద్దిగా వారికి వెసులుబాటు కల్పిస్తూ మనం 11వ రోజున ఈ యొక్క వినాయక ఉత్సవాల యొక్క ఊరేగింపుతో నిర్వహించి నిమజ్జన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలనేసి ఈ సందర్భంగా మనము తెలియజేయడం జరుగుతుంది. ఈ యొక్క ఉత్సవాలకు ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఈ యొక్క ఉత్సవాల్ని రొద్దం గ్రామంలో కనీ విని ఎరగని రీతిలో మనం నిర్వహించాలనేసి ప్రతి ఒక్కరిని మనం పేరు పేరున కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రొద్దంలో వినాయక ఉత్సవాలు ఎప్పుడు జరిగినా కూడా ఎటువంటి గొడవలు జరగకుండా, ఎటువంటి ఏ రాజకీయ పార్టీల నాయకులు కానీ, ఎటువంటి వేరే ఇతర కులాలు కానీ, మతాల మతాలు కానీ ఎటువంటి తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా అన్నదమ్ములలాగా స్నేహపూర్వకంగా ఈ యొక్క రొద్దంలో వినాయక ఉత్సవాలు అనేటువంటిది జరిగాయి. ఈసారి కూడా మనము అదేవిధంగా ఒక స్నేహభావంతోనూ అన్నదమ్ముల్లాగా మన యొక్క ఉత్సవాల్ని నిర్వహించి ఈ యొక్క వినాయక ఉత్సవాల్ని ఎంతో ఘనంగా జరుపుకోవాలనేసి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ఉత్సవాలకు పోలీస్ సిబ్బంది, విద్యుత్ శాఖ సిబ్బంది, గ్రామ పంచాయతీ సిబ్బంది మరియు పాత్రికేయులు, ఇతర కార్యకర్తలందరూ కూడా ఈ యొక్క ఉత్సవంలో పాల్గొని ఈ యొక్క ఉత్సవాల్ని ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా ఈ యొక్క రొద్దం గ్రామంలో ఉత్సవాల్ని నిర్వహించడానికి సహకరించవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా మనము డిపార్ట్మెంట్ వారి తరఫున పేరు పేరున వారికి విన్నవించుకోవడం జరుగుతుంది. శ్రీ వరసిద్ధి వినాయక సేవా సమితి, రొద్దం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి.